Prakasam Barrage గేట్ల వద్ద చిక్కుకున్న భారీ బోట్లను తొలగించేందుకు చేపట్టిన ఆపరేషన్ హెచ్ ప్రక్రియ విజయవంతమైంది. 8 రోజుల తర్వాత ఒక బోటుని విజయవంతంగా ఇంజనీర్లు తొలగించారు. 40 టన్నులున్న భారీ బోటును బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు ఒడ్డుకు చేర్చారు. సరికొత్త ప్రణాళికతో ఇంజనీర్లు ఈ తొలగింపు ప్రక్రియ చేపట్టారు. 4 బోట్ల సహకారంతో బ్యారేజ్లో కూరుకుపోయిన బోటును వెలికి తీసింది సిబ్బంది. అయితే బోటును ఎడమవైపు తీసుకువెళ్లి అక్కడి నుంచి గొల్లపూడి వైపు తీసుకెళ్లారు. ఇంకా బ్యారేజ్ వద్ద మరో 2 భారీ బోట్లు అడ్డుపడి చిక్కుకొని ఉన్నాయి. మిగిలిన బోట్లను ఇవాళ బయటకు తీసేందుకు ఇంజనీర్లు ప్రయత్నం చేస్తున్నారు. పడవ వెలికితీతతో భాగంగా 2 భారీ బోట్లకు గడ్డర్లు పెట్టి ఈ ప్రక్రియ చేపట్టారు. రెండింటికి అదనంగా మరో 2 పడవలతో లాగుతూ చిక్కుకున్న బోటును ఒడ్డుకు చేర్చారు. ఇసుక నీరు చేరికతో బోటు 100 టన్నుల బరువు పెరిగింది. దీంతో అధికారులు సరికొత్త విధానం అమలు చేసి విజయవంతమయ్యారు. రైట్, మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
Prakasam Barrage గేట్ల వద్ద చిక్కుకున్నటువంటి బోట్ల తొలగింపు ప్రక్రియ విజయవంతంగా సాగుతోంది. 9 రోజుల తర్వాత భారీ బోటు ఏదైతే అడ్డంగా నిలిచిపోయిందో ముందుగా ఒక బోటుని తొలగించడంలో నిన్న రాత్రి అధికారులు సక్సెస్ అయ్యారు. వివిధ రకాల ప్లాన్స్ తోటి ముందుకు వెళ్ళినటువంటి అధికారులు ఏ ప్లాను కూడా సక్సెస్ కాకపోవడంతో నిన్న ఏదైతే ఆపరేషన్ హెచ్ విజయవంతంగా సాగిందని చెప్పాలి. దాదాపుగా ఒక 9 రోజుల నుంచి నిర్విరామంగా ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అలాగే ప్రత్యేకంగా ఈ బోట్లు వెలికి తీసేందుకు విశాఖపట్నం నుంచి తీసుకువచ్చినటువంటి ఒక టీము, అలాగే ఏదైతే కచ్లూరు బోటు మునిగిపోయినప్పుడు అబ్బులు టీం ఎవరైతే బోట్ను తీసుకురావడంలో, బయటకు తీసుకురావడంలో నిర్విరామంగా కృషి చేశారో ఆ అబ్బులు టీం కూడా వచ్చింది. దాదాపుగా 8 రోజుల పాటు అటు ఇరిగేషన్ అధికారులు, ఇటు విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి టీంతో పాటుగా అబ్బులు టీం ఈ అందరూ కూడా సమన్వయంతో పనిచేసినప్పటికీ కూడా భారీ బోట్ని బయటకు తీసుకురావడం అనేది చాలా కష్టతరంగా మారింది. ఏదైతే ఫస్ట్ మొదటిగా ఏదైతే కింద బోట్ని కట్ చేసి ఒక్కసారిగా బోటు పైకి రాకపోవడంతో భారీగా 100 టన్నుల బరువు ఉండడంతో ఆ బోట్లను వెలికి తీయడం అనేది, అలాగే పైకి లాగడం కష్టంగా మారడంతో 2 ముక్కలు చేసి దానిని బయటకు తీయాలని భావించారు. అయితే బోట్ కట్ చేసేదానికి కూడా అక్కడ కటింగ్ ఆపరేషన్స్ అంటే అండర్ సీ ఆపరేషన్ ఏదైతే అండర్ వాటర్ ఆపరేషన్ చేస్తున్నారో దానికోసం వచ్చినటువంటి అండర్ వాటర్ ఆపరేషన్ కి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ కూడా కింద, ఎందుకంటే బ్యారేజ్ గేట్లకు దగ్గరగా ఈ బోట్లు ఉండడంతో వాటర్ ఫ్లో కూడా ఉండడం అనేది వారికి కష్టతరంగా మారింది. దాదాపుగా ఒక బోట్ ని కట్ చేయడానికి 4 రోజుల సమయం పట్టింది. అయితే ఈ కట్ చేయడం వల్ల కారణంగా దాంట్లోకి వాటర్ చేరిపోవడం, అందులో ఇసుక కూడా వెళ్ళిపోవడం తోటి 40 టన్నుల బోట్ ఏదైతే ఉందో బోటు 100 టన్నుల బరువు మారడం తోటి తర్వాత చేయాలనుకున్నటువంటి ఆపరేషన్స్ అన్నిటికీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే నిన్న ఏదైతే Prakasam Barrage వద్ద నిన్న సాయంత్రం ఏదైతే ఒక బోటుని విజయవంతంగా తొలగించగలిగారు. బెకమ్ ఇన్ఫ్రా సంస్థకు సంబంధించినటువంటి ఇంజనీర్లు అలాగే ఈ ఏదైతే బోట్ ఉందో బోట్ని ఒడ్డుకి చేర్చడానికి సరికొత్త ప్రణాళికతోటి ఈ తొలగింపు ప్రక్రియ అనేది చేపట్టారు. అయితే ఇంకా కూడా బ్యారేజ్ వద్ద 2 భారీ బోట్లు, ఒక మోస్తరు బోటు అడ్డుపడి చిక్కుకొని ఉన్నాయి. అయితే ఈ బోట్లను ఈ రోజు వెలికి తీసే ప్రయత్నం అయితే ఇంజనీర్లు చేస్తూ ఉన్నారు. పడవ వెలికితీతలో భాగంగా 2 భారీ బోట్లకు గడ్డర్లు పెట్టి ఈ ప్రక్రియనైతే చేపట్టారు. రెండింటికి అదనంగా మరో 2 పడవలు లాగుతూ చిక్కుకున్న బోటును ఒడ్డుకి చేర్చడం జరిగింది. ఇసుక నీరు చేరిపోవడంతో భారీగా 100 టన్నుల బరువు అయితే ఉన్న పరిస్థితి ఉండడంతో ఈ బోట్ల ప్రక్రియ అనేది కొంత ఆలస్యమైనట్లుగా తెలుస్తోంది. మొత్తానికి కూడా ఆపరేషన్ హెచ్ సక్సెస్ అవడంతో ఈ రోజు మిగిలినటువంటి 2 బోట్ల తొలగింపు ప్రక్రియ కోసం అధికారులు ప్రస్తుతం పనులు చేపడుతూ ఉన్నారు. ఈ రోజు మిగిలినటువంటి 2 బోట్లు కూడా వెలికి తీసే ప్రయత్నం అయితే అధికారులు చేపడుతున్నారు. Prakasam Barrage వద్ద ఒక బోటు, 3 బోట్లలో ఒక బోటు భారీ బోటు అది, సో అది తీయడానికి చాలా కష్టం ఏర్పడింది. ఈ రోజు 10వ రోజు బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, Prakasam Barrage నుంచి.